పద్మనాభః. ఓం పద్మనాభాయ నమః. పద్మం అంటే కమలం, నాభః అంటే నాభి, అంటే నాభి నుంచి కమలం వెలిసినవాడు, ఆ కమలంపై బ్రహ్మ అవతరించాడు అని పురాణార్థం. ఇది Vishnu సృష్టికర్తకు మూలకారణం అన్న భావాన్ని తెలియజేస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యం. పద్మనాభః యస్య నాభ్యాం పద్మం సముత్పన్నం. బ్రహ్మాది సృష్టి భగవంతుని సంకల్పశక్తి వల్లనే వెలిసింది. శంకర దృష్టిలో ఇది కారణ కార్య సంబంధం. Vishnu కారణం, బ్రహ్మ కార్యం. అందువల్ల Vishnu వే పరమకారణుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు ఈ నామాన్ని భగవంతుని సౌలభ్య, సౌందర్య, కరుణా కోణంలో చూశారు. భక్తుల హృదయంలోని పవిత్ర సంకల్పాలే కమలాల్లా వికసించేందుకు ఆధారమయ్యేవాడు పద్మనాభుడు. అతని నాభి నుండి వచ్చిన కమలం లోకసృష్టి మాత్రమే కాదు, భక్తి, జ్ఞానం, వైదిక ధర్మాల సృష్టి కూడా జరిగింది.
అరవిందాక్షః. ఓం అరవిందాక్షాయ నమః. అరవిందం అంటే కమలం, అక్షః అంటే కన్ను, అంటే కమలంలాంటి కన్నులు కలవాడు, కమలంలా పవిత్రమైన, శాంతమైన, కరుణతో నిండిన దృష్టి కలవాడు అనే భావం. కమలం నీటిలో పుట్టినా నీటికి అంటుకోదు. అలాగే భగవంతుడు లోకంలో ఉన్న లోకమలినాలకు అంటుకోడు. అరవిందాక్షుడు అంటే ప్రపంచాన్ని చూస్తున్నా దోషాలను అంటుకోనివాడు. ఆది శంకరాచార్యుల భాష్యం. అరవిందాక్షః అరవింద సదృశే అక్షిణీయస్య. భగవంతుని కన్నులు జ్ఞానం, కరుణ, శుభతత్వానికి ప్రతీక. శంకరుల దృష్టిలో అతని దృష్టి పడితే అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం ప్రకాశిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు భక్తి కోణంలో చెప్పారు. భగవంతుడు అరవిందాక్షుడు కావడం వల్ల భక్తులపై ఆయన సౌమ్య కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. ఆ దృష్టి భయాన్ని తొలగిస్తుంది, పాపాలను కరిగిస్తుంది, రక్షణను ప్రసాదిస్తుంది. అందుకే అరవిందాక్ష కటాక్షం భక్తులకు మహావరం. పద్మగర్భః. ఓం పద్మగర్భాయ నమః. పద్మమంటే కమలం, గర్భః అంటే లోపలి మూలం లేదా అంతర్భాగం. అంటే కమలాన్ని తనలో గర్భంగా కలిగియున్నవాడు లేదా కమల సృష్టి తనలోనే దాగియున్నవాడు. ఇది సృష్టిశక్తి అంతా భగవంతునిలోనే అంతర్భూతంగా ఉందని సూచిస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యం. పద్మగర్భః యస్య గర్భే పద్మం. బ్రహ్మ, లోకాలు, ఇంద్రియాలు అన్నీ భగవంతునిలోనే ముందుగా ఉన్నాయి. తర్వాత కాలానుగుణంగా బయటకు వ్యక్తమయ్యాయి. ఇది వేదాంతంలో కారణ కార్య అభేదంకి ఉదాహరణ. అంటే ప్రపంచం భగవంతునికి వేరే కాదు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో ఈ నామం భగవంతుని కరుణామయత్వాన్ని చూపిస్తుంది. తల్లి గర్భంలో శిశువు సురక్షితంగా ఉండినట్లే ప్రపంచమంతా భగవంతుని రక్షణలో ఉంది. భక్తుల జీవితం, వారి ఆశలు, వారి భక్తి అన్నీ ఆయన గర్భంలో దాగి సమయానికి వికసిస్తాయి.
శరీరభృత్.
ఓం శరీరభృతే నమః. భృత్ అంటే ధరించేవాడు, పోషించేవాడు, అంటే అన్ని శరీరాలను మోసేవాడు, పోషించేవాడు. ప్రతి జీవిలో ఉన్న దేహానికి ఆధారం భగవంతుడే అన్న భావం. ఆది శంకరాచార్యుల భాష్యం. శరీరభృత్ సర్వశరీరాని భర్తీ ఇతి. జీవుల దేహం కర్మానుసారంగా లభించినా ఆ దేహాన్ని కొనసాగించే శక్తి మాత్రం భగవంతుని నుంచే వస్తుంది. అంటే ఆత్మకు ఆధారం శరీరం, శరీరానికి ఆధారం పరమాత్మ. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు ఈ నామాన్ని భగవంతుని వాత్సల్య గుణంగా వివరించారు. తల్లి తన శిశువును మోసినట్లే భగవంతుడు జీవులను వారి శరీరాలతో సహా కాపాడుతూ పోషిస్తున్నాడు. ఆయన లేకుండా ఒక్క క్షణం కూడా దేహం నిలవదు. అందుకే శరీరాన్ని మోసే మహాకరుణామూర్తి శరీరభృత్.
మహర్ధిః ఓం మహర్ధయే నమః. మహత్ అంటే గొప్పది, రిద్ధిః అంటే సంపద, వైభవం, శక్తి. అంటే అపారమైన మహాసంపద, శక్తి, వైభవం కలవాడు. ఇది భగవంతుని అనంత ఐశ్వర్యాన్ని సూచించే నామం. ఆదిశంకరాచార్యుల భాష్యం. మహర్ధిః మహతీ రిద్ధిః యస్య సహ. భగవంతుని ఐశ్వర్యం సృష్టి, స్థితి, లయాలకు కారణం. ఆయన సంపద కేవలం భౌతికం కాదు, అది జ్ఞానరూపమైనది. అంటే పరమాత్ముడే సమస్త సంపదల మూలం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు ఈ నామాన్ని భక్తులకు అనుగ్రహించే అపార దాతృత్వంగా చూశారు. భగవంతుడు తన సంపదను తనకోసం కాదు, భక్తుల రక్షణ కోసం వినియోగిస్తాడు. అందువల్ల భక్తుల క్షేమార్థం వినియోగించే మహా ఐశ్వర్యం మహర్ధిహి.
రిద్ధః ఓం రిద్ధాయ నమః. రిద్ధః అంటే సంపూర్ణంగా వృద్ధి చెందినవాడు, ఏ లోపంలేని పరిపూర్ణత్వం కలవాడు. భగవంతుడిలో జ్ఞానం, శక్తి, కరుణ, వైభవం అన్నీ పరాకాష్ఠకు చేరాయి. అందుకే ఆయనకు వృద్ధి అవసరం లేదు. ఆయన స్వయంగా పరిపూర్ణుడు. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు రిద్ధః అనే నామాన్ని సర్వగుణసంపన్నుడు అనే అర్థంలో వివరిస్తారు. భగవంతుడు కర్మఫలాల వల్ల వృద్ధి చెందడు. అతని సంపూర్ణత్వం సహజమైనది. అందువల్ల ఆయనను నిత్యసిద్ధుడు అని పేర్కొంటారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో రిద్ధః అంటే భగవంతుని భక్తానుగ్రహ స్వభావంను చూపిస్తుంది. ఆయన సంపూర్ణుడైనా భక్తుల కోసం తన సంపదను పంచుతాడు. భక్తుల జీవితాల్లో వృద్ధి, శుభం, సంతృప్తి కలగడానికి ఆయనే కారణం.
వృద్ధాత్మ ఓం వృద్ధాత్మనే నమః.
వృద్ధాత్మ అంటే శరీర వృద్ధి కాదు, తత్వ పరిపక్వత కలిగిన ఆత్మ. భగవంతుడు కాలానుసారంగా పెరగడు, తగ్గడు. అయినా ఆయనను వృద్ధుడు అనటం అతని సర్వోన్నత పరిపక్వత, సంపూర్ణ జ్ఞానంను సూచిస్తుంది. అంటే ఆయన ఆత్మ సర్వకాల సాక్షి. శంకరాచార్యుల భాష్యం. శంకరులు వృద్ధాత్మాని నిత్యపూర్ణ ఆత్మస్వరూపుడుగా వ్యాఖ్యానిస్తారు. భగవంతునికి బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం లేవు. కాని ఆయన జ్ఞానం సర్వానుభవాలను అతీతంగా, పరిపూర్ణంగా ఉన్నది. అందుకే ఆయనను వృద్ధాత్మ అన్నారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో వృద్ధాత్మ భగవంతుని అనుభవజ్ఞ కరుణను చూపిస్తుంది. అనుభవంతో నిండిన పెద్దవారు ఎలా మార్గనిర్దేశం చేస్తారో అలాగే భగవంతుడు జీవులను ధర్మమార్గంలో నడిపిస్తాడు. భక్తులకి ఆయన ఆత్మీయ మార్గదర్శి.
మహాక్షః. ఓం మహాక్షాయ నమః. మహాక్షః అంటే మహత్తరమైన చూపు కలవాడు. ఇది భౌతిక కన్ను కాదు, సర్వాన్నీ ఒకేసారి చూడగల దివ్యదృష్టి. కాలం, దేశం, కర్మలన్నింటినీ ఒకే సత్యంగా దర్శించే శక్తి ఆయనకుంది. అందుకే ఆయన దృష్టి న్యాయమైనది, కరుణామయమైనది, సమగ్రమైనది. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు మహాక్షహాను సర్వజ్ఞత్వసూచకంగా వ్యాఖ్యానిస్తారు. భగవంతుని దృష్టికి దాగినది, తెలియనిది అంటూ ఏదీ లేదు. అది కేవలం చూడటం కాదు, సృష్టి, స్థితి, లయాలను నియంత్రించే చైతన్య దృష్టి. అందువల్ల ఆయన సాక్షి చైతన్యుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో మహాక్షః భగవంతుని రక్షక దృష్టిని సూచిస్తుంది. ఆయన భక్తులపై వేసే చూపు వారి కష్టాలను ముందే గమనిస్తుంది, సరైన సమయంలో రక్షణనిస్తుంది. అది భయం కలిగించే చూపు కాదు, నమ్మకాన్నిచ్చే కటాక్షం.
గరుడధ్వజః. ఓం గరుడధ్వజాయ నమః. గరుడధ్వజః అంటే గరుడు ధ్వజంగా, జెండాగా కలవాడు. గరుడు వేగం, శక్తి, ధర్మానికి ప్రతీక. భగవంతుని ధ్వజంగా గరుడు ఉండటమంటే అధర్మంపై ధర్మ విజయం. అది ఎల్లప్పుడూ ఆయన వైపే ఉంటుంది. అలాగే భక్తులకు రక్షణ ఎప్పుడూ సిద్ధంగా ఉందని సూచన. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని భగవంతుని శౌర్య వైభవ సూచకంగా వ్యాఖ్యానిస్తారు. గరుడు Vishnu వాహనం. అది భగవంతుని సర్వత్రా వ్యాపించిన శక్తి, అజేయత్వానికి గుర్తు. అంటే దేవుడు ధర్మరక్షణ కోసం సర్వదా సిద్ధంగా ఉన్నవాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు గరుడధ్వజహాని భగవంతుని సౌలభ్యము మరియు భక్తవాత్సల్యముగా వివరిస్తారు. భక్తుడు కష్టంలో ఉన్నప్పుడు గరుడు వెంటనే భగవంతుని చేర్చే వాహనం. అందువల్ల భక్తులకు రక్షణలో ఆలస్యం ఉండదు. ఈ నామం భక్తులకు మహానమ్మకాన్ని ఇస్తుంది.